నమస్కారం, pratidhwaniకి స్వాగతం. ట్రంప్ ప్రకంపనలు ఇంకెన్నాళ్లు? స్టాక్ మార్కెట్లపై, ఆర్థిక వ్యవస్థపై, భారతదేశ ఎగుమతులు దిగుమతులపై, విదేశీ విద్యా అవకాశాలపై, విదేశీ కొలువులు, IT పరిశ్రమలపై ట్రంప్ ప్రభావం ఇంకా ఎన్ని రోజులు, ఎలా ఉండబోతోంది? అమెరికాకు కొత్త అధ్యక్షుడు రావటం ఏమో కానీ ఈ రూపంలో అక్కడ జరుగుతున్న మార్పులు, విధాన నిర్ణయాలు ఇప్పుడు టాక్ ఆఫ్ the world. అన్ని రంగాల్లో అగ్రరాజ్యం అమెరికాతో విడదీయలేని బంధం పెనవేసుకున్న భారత్పై ఆ ప్రభావం మరికొంచెం ఎక్కువగా ఉంది. ఒకప్పుడు సోవియట్ యూనియన్లో వర్షం పడితే ఇక్కడ కమ్యూనిస్టులు గొడుగులు పడతారు అనేవారు. ఇప్పుడు అమెరికాలో జరిగే ప్రతి చిన్న పరిణామం ఇక్కడ ప్రకంపనలు సృష్టిస్తోంది. మరి మొత్తంగా చూస్తే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అవ్వటం భారతదేశానికి వరమా శాపమా? ఇదే అంశంపై నేటి pratidhwani చర్చలో పాల్గొంటున్నవారు డాక్టర్ రాధా రఘురామపాత్రుని, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణురాలు, విశాఖపట్నం నుంచి, పిఎస్ఎం రావు, ఆర్థిక సామాజిక విశ్లేషకులు, హైదరాబాద్ నుంచి.
నమస్తే.
రాధా మేడం, మార్కెట్లు, ఆర్థిక వ్యవస్థ మొదలు విదేశీ విద్యా ఉపాధి అవకాశాలు, ఇలా ట్రంప్ ప్రభావం మన దేశంపై ఇంకెంతకాలం ఉంటుంది?
లాస్ట్ జాన్లో ట్రంప్ తన ప్రెసిడెంట్ రెజీమ్ తీసుకున్నప్పటి నుంచి అందరూ అనుకుంటున్నట్టుగానే మొత్తం వరల్డ్ అంతా కూడా ఈ ట్రంప్ యొక్క డ్రామాటిక్ ఎఫెక్ట్ అని అంటాను. సో ఈ డ్రామాటిక్ ఎఫెక్ట్ కనిపిస్తూనే ఉంది. దాంతోపాటు మన భారతదేశంపై కూడా ఈ ట్రంప్ యొక్క ఎఫెక్ట్ కనిపిస్తుంది. అయితే మనం అనుకుంటున్నట్టుగా అంటే కంప్లీట్గా ఒక డ్రామటైజ్ చేసినటువంటి పరిస్థితి మొత్తం అన్ని రంగాలపై సేమ్ ఎఫెక్ట్ ఉంటుంది అంటే మనం దాన్ని కంప్లీట్గా సే సేమ్గా సిమిలర్గా ఉంటుందని ఇక్కడ చెప్పలేం. ముఖ్యంగా మన భారతదేశం నుంచి వెళ్తున్నటువంటి ఎక్స్పోర్ట్స్ నైన్టీన్ పర్సెంట్ అయితే అది మన జీడిపిలో కనుక చూసుకున్నట్లయితే కేవలం two percent of the U S exports మాత్రమే మన జీడిపిలో కలిగి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం ప్రోడక్ట్ బై ప్రోడక్ట్ అలాగే సెక్టర్ బై సెక్టర్ దీని యొక్క ఎఫెక్ట్ మార్పు కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు రీసెంట్గా మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు యుఎస్ విజిట్ చేసినప్పుడు ట్రంప్ అన్న మాటలు, ట్రంప్ మన భారతదేశం నుంచి గ్యాస్ ఎక్కువగా కొనుగోలు చేయాలి, అలాగే ఆయిల్, అలాగే అలాగే F thirty five fighter jets ఇవన్నీ కూడా చెప్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు వరకు మనం చూసినట్లయితే మనం రష్యా నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు మన ఆయిల్ అలాగే మన భారతదేశ కరెన్సీలో కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇది కనుక మనం యుఎస్ నుంచి తీసుకున్నట్లయితే దాని ప్రభావం ఇటు డిస్ట్రిబ్యూషన్ కాస్ట్ కానీ అలాగే దాని యొక్క ప్రైస్ కానీ ఎఫెక్ట్ కనిపిస్తుంది. అలాగే మన భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నటువంటి కమాడిటీస్ కనుక మనం చూసినట్లయితే ఎక్కువగా ఫార్మస్యూటికల్స్ కానీ, అలాగే కెమికల్స్ కానీ, జెమ్స్ అండ్ జ్యువెలరీ కానీ, యాప్రల్ ఎక్స్పోర్ట్స్ కానీ, అలాగే ఇతర కెమికల్స్ కానీ, న్యూక్లియర్ రియాక్టర్స్ కానీ ఇవి టాప్ ప్రోడక్ట్స్గా మనం ఇక్కడ పరిగణించవచ్చు. అయితే ప్రతి కమాడిటీ ఎఫెక్ట్ సిమిలర్గా ఉండకపోవచ్చు. ముఖ్యంగా చూసినట్లయితే ఫార్మస్యూటికల్స్ వంటి కమాడిటీస్పై ఒకవేళ ఈ ట్రంప్ టారిఫ్ ఇంపాక్ట్ మనకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. Because అది ఓవరాల్ ఎక్స్పోర్ట్స్లో one third of the exports especially ఫార్మస్యూటికల్సే మనం యూఎస్కి పంపిస్తున్నాం. అలాగే especially generic drugs. Trump tariffs announce చేశారు, కానీ ఇక్కడ మరొక ఒక అంశం, ఇది ఒకవే ఇది కేవలం ఈ ప్రోడక్ట్ రెసిప్రోసిటీ టారిఫా అలాగే కంట్రీ రెసిప్రోసిటీ టారిఫా అన్నది ఇంకా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. For example steel and aluminium last time two thousand last Trump రెజీమ్లో చెప్పినట్లుగా అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే చాలా వరకు కమాడిటీస్పై ఇంకా వాళ్ళకే క్లారిటీ రావాల్సినటువంటి అంశం. ముఖ్యంగా సపోజ్ ఇటు మ్యానుఫ్యాక్చర్స్ వైపు మ్యానుఫ్యాక్చర్స్ కనుక ఈ టారిఫ్ కనుక పరిగణనలోకి తీసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ సోర్స్ వాళ్ళు కంట్రీ మార్చి అలాగే వేరే కంట్రీ నుంచి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసే అంశాన్ని కూడా పరిగణిస్తారు. కాబట్టి ఇప్పటికీ ఇంకా ఇది ప్రోడక్ట్ సెంట్రిక్గా ప్రోడక్ట్ బై ప్రోడక్ట్ మారుతూ వస్తుందా లేదంటే కంట్రీ స్పెసిఫిక్ టారిఫ్ అన్న అంశంపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఒకవేళ అది కానీ ప్రోడక్ట్ స్పెసిఫిక్ టారిఫ్ అయితే కానీ maximum eleven point five percent వరకు ఆన్ అన్ యావరేజ్ టారిఫ్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఓవరాల్ కంట్రీ అగ్రిగేట్ కనుక మనం తీసుకున్నట్లయితే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ మరొక అంశం నాన్ టారిఫ్ బేరియర్స్, దీనిపై కూడా అతను ఎటువంటి క్లారిటీ ఇంకా లేదు. ఒకవైపు నాన్ టారిఫ్ బేరియర్స్ కూడా పరిగణలోకి తీసుకొని అంటే ఇటు సబ్సిడీస్ అన్న అంశం కానీ అలాగే అలాగే ఇతర కోటాస్ కానీ ఇవన్నీ కూడా కూడా క్యాలిక్యులేట్ చేసి విధించాల్సినటువంటి టారిఫా అన్న అంశం కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.
Right madam,
కాబట్టి దీని యొక్క డిస్టర్బెన్స్ ఇంకా కొంతకాలం కొనసాగుతుంది. దీనికి వాళ్ళు కంప్లీట్గా ఒక డిపార్ట్మెంటే క్రియేట్ చేయాల్సిన అంటే అవసరం కూడా యూఎస్లో కనిపిస్తుంది.
okay madam. రావు గారు, ఒకప్పుడు సోవియట్ యూనియన్లో వర్షం పడితే ఇక్కడ కమ్యూనిస్టులు గొడుగులు పడతారు అనేవారు. ఇప్పుడు అమెరికాలో జరిగే ప్రతి చిన్న పరిణామానికి ఇక్కడ ప్రకంపనలకు కారణం ఏంటి?
ఈ రోజున ఇప్పుడున్న భౌగోళిక, రాజకీయ, ఆర్థిక కారణాల వల్ల ఇట్లా అమెరికా పైన, విధానాలపైన, ప్రత్యేకంగా మార్కెట్ శక్తుల పైన ఆధారపడ్డ కారణంగా ఒకసారంటూ ఒక దేశం పైన ఆధారపడ్డదాకా ఇందాక చెప్పిన వారు చెప్తూ విదేశీ వ్యాపారంలో పదిహేడు పద్దెనిమిది శాతం ఎక్స్పోర్ట్స్ తీసుకుంటే మన మొత్తం ఎగుమతుల్లో అమెరికాకు ఎగుమతి చేస్తున్నాం. మొత్తం పైన వ్యాపారమే చూసుకుంటే పదకొండు పన్నెండు శాతం ఉంది. అంటే అంత ఎక్కువగా మనం ఒక్క దేశం పైన ఆధారపడి ఉండడం. ఏ ఏ రంగాలు ఇందాక వారిని అడిగారు, ఏ ఏ రంగాల్లో మనం అటు ఆధారపడి ఉన్నామో, ఏ ఏ రంగాలకు సంబంధించిన వస్తువులను మనం దిగుమతి చేసుకుంటున్నామో ఆయా రంగాల్లో వచ్చేటువంటి మార్పులు, అవి టారిఫ్ రూపేణా కానీ నాన్ టారిఫ్ కానీ, అంటే ఫ్రీ మార్కెట్ అని ఒక పక్క చెప్తూనే ఆ ప్రొటెక్షనిజం వైపు పోతున్న నేపథ్యంలో అప్పటి రాజకీయ ఆర్థిక జాగ్రఫికల్ కండిషన్స్ మారిన కారణంగా ఇప్పుడు ఈ రోజున అమెరికా మొత్తం ఇట్లా పెత్తనం చెలాయించగలుగుతుంది.
ఇప్పుడు ఆయన మూవ్స్ చూస్తే ప్రపంచ మార్కెట్ల అనిశ్చితిని ఏమైనా తెలియజేస్తుంది? అంటే రాజకీయ కారణాలు ఏమైనా కనిపిస్తున్నాయా? ఈ ఓటర్ల సంఖ్య పెరగడం కోసం భారత్లో ఈ ఫండ్స్ ఇవ్వటం, అవి నిలిచిపోవటం, ఇలాంటి కారణాలన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
ఎన్నికల ప్రచారంలోనే తర్వాత వచ్చి మార్పు చెందిన ట్రంప్ కాదు, అమెరికా ఫస్ట్ అని, వలసదారులు నా దగ్గర ఉండొద్దు అని, వాళ్ళందరినీ పంపిస్తామని, ఎవరితో ఏ రకమైన కాంప్రమైజెస్ ఉండవని, అది మనం చాలా స్పష్టంగా ప్రధాని మోదీ గారు అక్కడ ఉన్న సమయంలోనే ఏ రకంగా అక్కడ వెళ్ళినటువంటి వలసలపై వెళ్ళినటువంటి వాళ్ళు, అక్రమ వలసలపై వచ్చిన వాళ్ళని చెప్తూ వాళ్ళను పశువుల కంటే హీనంగా వాళ్ళను బంధించి పంపించిన వైనం అది ఆగుతుందా అంటే మరుసటి రోజు జరిగింది, తర్వాత రోజున అదే జరిగింది. దాని తర్వాత ట్రంప్ గారు ఈ రోజున మోదీ గారు వస్తున్నారన్న రోజున ఏమని ప్రకటించారు వారు? ఇండియా మినహాయింపు కాదు, రెసిప్రోకల్ డ్యూటీస్ అంటే మీరు మా పైన ఇంపోర్ట్ అవ్వకుండా విధించే పన్నులు ఎంత ఉంటాయో మేము అది విధిస్తాం. మనం భారత్ని తీసుకున్న భారత్తో వాళ్ళకున్నటువంటి వాణిజ్యం వాళ్ళ మొత్తం వాణిజ్యంలో చూస్తే అది ఒకటి రెండు పర్సెంట్ కూడా కాదు, మనకేమో పన్నెండు శాతం అయింది. అది అంత ప్రధానమైనది కాకపోయినా నలభై ఎనిమిది బిలియన్ డాలర్ల మేర మాకు లోటు ఉంది కాబట్టి ఆ లోటు ఉండ వీలు లేదు కనుక మీరు ఎంత మొత్తంలో మీరు ముప్పై శాతం ఇస్తే మేము అంత ఇస్తాం, పదహారు అయితే పదహారు శాతం, పదిహేను పదహారు అన్నారు, ఆ శాతం మేర మేము మేము కూడా పెంచుతాము అనేటువంటిది చాలా నిక్కచ్చిగా భారత్ మిత్రదేశమైన మినహాయింపు లేదు.
రైట్ sir,
అక్కడ రెండు చూసాం మనం, వలసల విషయంలో చూసాము, తర్వాత వస్తువుల విషయంలో కూడా విధిస్తామన్నటువంటి మాట చాలా ఖచ్చితంగా చెప్తున్నారు.
okay ఓకే రైట్ ట్రంప్ నిర్ణయాల దెబ్బకు ఇప్పటికే చాలామంది వాపోతూ ఉంటే అసలు అగ్గి ఇంకా ప్రారంభం కాలేదని మరికొందరు అంటున్నారు. రానున్న రోజులు ఎలా ఉండొచ్చు అంటారు?
రానున్న రోజుల్లో దీని యొక్క ప్రభావం అన్ని సెక్టర్స్పై ఉండొచ్చు. ముఖ్యంగా మన భారతదేశం కనుక చూసినట్లయితే ముఖ్య ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ ఫార్మాస్యూటికల్స్, ఇతర కమాడిటీ ఇతర కమాడిటీస్ కానీ కెమికల్స్ కానీ ఈ రంగాలపై భారతదేశంలో ఎఫెక్ట్ పడవచ్చు. దీంతో పాటు ముఖ్యంగా భారతదేశంకి చెందినటువంటి IT firms అమెరికాలో ఉన్నాయి. సో ఈ IT firms వీళ్ళందరూ కూడా ఈ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలతో లాభపడొచ్చని, because అక్కడ టాక్సేషన్ రిడక్షన్ వల్ల ఈ IT, భారతదేశంకి చెందినటువంటి IT firms, అమెరికాలో ఆపరేషన్ ఆపరేట్ అవుతున్నటువంటి IT ఫర్మ్స్కి పాజిటివ్ ఇంపాక్ట్ ఉండొచ్చు. అయితే మన భారతదేశం నుంచి అవుట్ సోర్స్ చేసుకోబడినటువంటి IT ప్రొఫెషనల్స్పై ఈ ఇంపాక్ట్ రాబోయే కాలంలో ఉండొచ్చు. అలాగే దీంతో పాటు ముఖ్యంగా ఈ ఈ IT సెక్టర్తో పాటు ఇతర ఇతర సెన్సెక్స్ డౌన్ఫాల్ మనం చూసాం. కంప్లీట్గా ఫిబ్రవరి మంత్ చూస్తే నియర్లీ ఫిఫ్టీ డాలర్ మిలియన్ కంప్లీట్గా డౌన్ఫాల్ కనిపించింది. ఇది ముఖ్యంగా ఈ ఇటు భారతదేశం నుంచి ఇతర దేశాలు, ముఖ్యంగా United States of America Federal Reserve pi outflow అవుతున్నటువంటి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఇంపాక్ట్ దీనిపై కనిపిస్తుంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఈ ఈ స్టాక్ మార్కెట్లోని ఈ ఇంబ్యాలెన్స్ కనిపిస్తూ ఉండొచ్చని మనం ఇక్కడ ఒక ఆలోచన చేయొచ్చు.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి ఇంకా నాలుగేళ్ళు ఇలాగే ఉంటుందంటారా?
ముఖ్యంగా ఇటు ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల యొక్క ప్రభావం వరల్డ్ అంతా అలాగే మన భారతదేశంపై కూడా కనిపిస్తుంది. అయితే దీని ఇక్కడ మరొక పరిణామం ఇక్కడ మనం ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఈ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ ఎస్పెషలీ ఈ టారిఫ్ వంటి నిర్ణయాలతో అటు అమెరికాలో కూడా ఇన్ఫ్లేషన్ పెరుగుతూ వస్తుంది. నియర్లీ అమెరికన్ కన్జ్యూమర్కి, ముఖ్యంగా మనం ఒక ఫార్మస్యూటికల్ తీసుకుంటే ఎస్పెషలీ భారతదేశం నుంచి generic drugs pharma generic drugs and ఇతర ఫార్మస్యూటికల్స్ అమెరికా ఇంపోర్ట్ చేస్తూ అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటుంది. కాబట్టి నార్మల్గా ఈ అమెరికన్ కన్జ్యూమర్పై ఈ టారిఫ్ ఎస్కలేషన్ వల్ల నియర్లీ ఈచ్ అమెరికన్ హౌస్ హోల్డ్లో ఇన్ఫ్లేషన్ జీరో పాయింట్ సెవెన్ నుంచి జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరుగుతూ వస్తున్నటువంటి పరిణామం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇదే విధంగా అమెరికాలో ఇన్ఫ్లేషన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ట్రంప్ రెజ్యూమ్ తీసుకున్నప్పటి నుంచి ఇదొక హ్యూజ్ ప్రాబ్లంగా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ట్రంప్ ఈ దీన్ని కూడా పరిగణలోకి తీసుకుని తన వైఖరిలో మార్పు చేసుకుంటాడని మనం ఇక్కడ ఒక ఆలోచన చేయొచ్చు.
రైట్ మేడం. రావు గారు, ట్రంప్ పదే పదే చెప్తున్నట్లు టారిఫ్ యుద్ధంలో ఇండియాను ఉపేక్షించకపోతే ప్రధానంగా ఏ రంగాలు ఎక్కువగా ప్రభావితం కావచ్చు? దాని ప్రభావం ప్రజలపై ఎలా పడే అవకాశం ఉంది?
మనము అమెరికాతో చేస్తున్నటువంటి వ్యాపారం, ఉన్నటువంటి సంబంధాలు, వీటిని బట్టి మనం ఏ రంగాలపైన అని చెప్పొచ్చు. మనం జెమ్ అండ్ జ్యువెలరీ ఎక్స్పోర్ట్ చేస్తాం. ఆ పరిశ్రమ పైన ఎంతమంది ఆధారపడి ఉన్నారు, వాటిపైన కనుక టారిఫ్స్ పెంచినట్టయితే అమెరికాలో అవి కాంపిటీటివ్ కావు, అవి పోటీకి తట్టుకోలేకుండా ఇక్కడ పరిశ్రమలు కుదేలవుతుంది. అట్లాగే టెక్స్టైల్ ఇండస్ట్రీ, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ ఒక్కటని కాదు, అనేక పరిశ్రమలు మనము ఎక్కువగా అక్కడికి ఎగుమతి చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది కనుక మనకు వీటన్నిటిపైన టారిఫ్స్ పెరగడం వల్ల, అదొకటి కాకుండా నియంత్రణలు, టారిఫ్స్ కాకుండా ఇతర నాన్ టారిఫ్ బ్యారియర్స్ కూడా తేవడం మూలాన ఇక్కడ వాళ్ళు అక్కడ ఉద్యోగాల కోసం వలసలు వెళ్లకుండా ఉండడం. ఎన్ని మాటలు చెప్పినా మెరిట్ ఉన్న వాళ్ళకి ఇస్తాము ఫలానా వాళ్ళకని చెప్పినా కూడా అమెరికా కళలు పెట్టుకొని అక్కడ ఆశలతో వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళకు, అంతేకాకుండా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ఒక ఎనభై శాతం మేర మనకు అమెరికాలో ఉన్న వ్యాపార సంస్థ రిలేషన్స్ ఆ మేర ప్రభావితం ఖచ్చితంగా చూపకపోవు. కాబట్టి ఇవన్నీ పరిశ్రమలు, టెక్స్టైల్ ఇండస్ట్రీ అంటే ఎంతండి, నలభై ఒక్క మిలియన్ భారతదేశంలో దానిపైన ఉద్యోగిత అంటే ఇక్కడ ఉద్యోగిత, తర్వాత ధరలు పెరగడం, దాని తర్వాత ఇన్ఫ్లేషన్ పెరగడం, దాని తర్వాత ఈ రూపీ డాలర్,
అంటే ఇప్పుడు ఆయన తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు అటు అమెరికా ప్రజలకు కానీ ఇటు భారత్ ప్రజలకు కానీ మేలు చేసే రకంగా అయితే ఆయన వ్యాఖ్యలు కానీ ఆయన తీసుకుంటున్న చర్యలు కానీ ఏం కనిపించట్లేదు. అవి కొలికొచ్చే అవకాశం లేదా?
అవి భారతదేశానికి కానీ అమెరికా పౌరులకు కానీ ఇతర దేశాలకు కానీ పనికొచ్చేవి కావు. కనుక ఆ ఒత్తిడి ఆయన పైన ఖచ్చితంగా వస్తుంది. మనం ఇప్పుడు ఇంత చర్చిస్తున్నామంటే ఇది తప్పు అని మనం ముందు చెప్తున్నాం కనుక దీనికోసం we are going to raise our voice.
Yes,
ఇది తప్పు అని మనం ఎట్లా అయితే చెప్తున్నామో ఇతర దేశాలు కెనడా చూ ఇతమితంగా మనము పది రోజులు, నెల్లాళ్ళు, రెండు రోజులు అని చెప్పలేము.
ఇంకా ఎంత టైం పడుతుందంటారు?
కాకపోతే ఆయన అధికారంలోకి వచ్చిన రోజులో నా ప్రకటించిన టారిఫ్స్ కొన్ని రోజులైన తర్వాత ఒక నెల్లాళ్ళు చైనా పైన పోస్ట్ పోన్ చేయడము, దాని తర్వాత మెక్సికో, కెనడా పైన ఇప్పుడు కాదు అని తగ్గించడం, అంటే ఒక అడుగు వెనక్కేయడం అప్పుడే మనకు కనిపించింది కనుక ఇప్పుడు దీని ప్రభావం ఎట్లా ఉంటుందనే మనం ఆలోచిస్తున్నాం.
Okay
దాని ప్రభావం పడ్డ రోజున ఏ రకంగా ప్రతిఘటనలు ఉంటుంది భారతదేశం నుంచి మిగతా దేశాల నుంచి.
okay okay
కనుక ఇవి నిరంతరం కొనసాగుతాయని కావు. కాకుంటే ఒక గుణపాఠాన్ని భారతదేశం కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది.
right sir right sir
అమితంగా ఎవరిపైన ఆధారపడి ఉంటే ఆ ఆధారపడడం వల్ల ఇట్లాంటి ఫలితాలు చూస్తున్నాం కనుక అది లేకుండా ఉండడానికి మన ప్రణాళికలు ఏంటి అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ సమయం ఆసన్నమైంది.
okay ఓకే రాధా మేడం, వలస విధానంపై ఒక పక్క కారాలు మిరియాలు నూరుతున్న ఇదే ట్రంప్ పనిమంతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదంటున్నారు. దీని అర్థం ఏంటి? రానున్న నాలుగేళ్లు అమెరికా వెళ్ళాలా వద్దా?
ముందు నుంచి యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ ఈ స్కిల్డ్ వర్క్ ఫోర్స్ మైగ్రేషన్కి ఏమాత్రం ఏమాత్రం అడ్డంకి కాదు అని చెప్తూ వస్తున్నారు. అలాగే వాళ్ళు అమెరికాలో చదువుకోవాలనుకుంటున్నటువంటి ఈ స్టూడెంట్ వీసాపై వెళ్తున్న వాళ్ళందరికీ welcome చెప్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మన ఇండియన్ స్టూడెంట్స్ కానీ, అలాగే అక్కడ వర్క్ చేయడానికి వెళ్తున్నటువంటి ప్రొఫెషనల్స్ కానీ, వాళ్ళు క్లియర్గా అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో క్లియర్గా స్టూడెంట్ వీసాపై వెళ్తే వాళ్ళకి ట్వంటీ అవర్స్ వర్క్ అక్కడ విత్ ఇన్ the university కానీ, అలాగే విత్ ఇన్ the With within the college premises కానీ వాళ్ళకు వర్క్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు ఇలాగ స్టూడెంట్ వీసాపై వెళ్తూనే వె- వెళ్తూ కూడా ఇంటి దగ్గర ట్యూషన్స్ కానీ లేదంటే ఆ, ఇతర అవుట్సోర్సింగ్ జాబ్స్ కూడా చేసేవారు. అయితే ఇప్పుడు వెళ్ళ వెళ్తా వెళ్దామని అను- అనుకుంటున్న విద్యార్థులందరూ అలాగే వాళ్ళు క్లియర్గా చదువుకోవడానికి వెళ్తున్నామా లేదంటే హెచ్ వన్ బి వీసాపై ఇమిగ్రేషన్ ద్వారా వర్క్ చేయడానికి వెళ్తున్నామా అనేది క్లియర్గా ఆలోచన చేసుకుని ఆ, వెళ్ళాలి. అలాగే ఒకవేళ అక్కడ చాలా రోజుల నుంచి హెచ్ వన్ బి వీసాతో వర్క్ చేస్తున్నాము, ఆల్రెడీ మేము అక్కడ చాలా ఎస్టాబ్లిష్డ్గా ఉన్నాము అన్న వాళ్ళకు కూడా ఆ, మరొక ఆప్షన్స్ కూడా ఆ, ఉన్నాయి. ముఖ్యంగా ఈబీ ఫైవ్ వంటి ఆప్షన్స్ ద్వారా ఒ- ఒక స్మాల్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా కొన్ని ఆ, సంవత్సరాల పాటు అక్కడే ఉండి వర్క్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ, ఆ, ఇండియా న- నుంచి వెళ్తున్నటువంటి విద్యార్థులందరూ ఇటు అమెరికాతో పాటు ఇతర దేశాల కోసం కూడా ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా జర్మనీ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇటు ఐర్లాండ్ ఆ, వంటి దేశాలు కానీ, ఆస్ట్రేలియా కానీ వీళ్ళకి ఒక ఆల్టర్నేటివ్ డెస్టినేషన్స్గా రాబోయే కాలంలో ఉండబోతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ స్కిల్డ్ ప్రొఫెషనల్స్కి కానీ, అలాగే ప్యూర్గా మేము అక్కడ వెళ్ళి మా చదువుకుంటాము అని అని అన్- అంటున్నటువంటి విద్యార్థులకు కానీ ఆ, ఏమాత్రం ప్రాబ్లం ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ చదువు కోసం అని వెళ్ళి వేరే ఆల్టర్నేటివ్ సోర్సెస్ ద్వారా
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి లోన్స్ తీసుకుని వెళ్ళే వాళ్ళు ఇప్పుడు అటువైపు ప్రయత్నం చేయకుండా వేరే దేశాల వైపు చూస్తే మంచిది అంటున్నారా?
ఆల్రెడీ మనకి క- మ- మనకి వస్తున్నటువంటి రిపోర్ట్స్ కానీ స్టాటిస్టిక్స్ కానీ ఆ, ఇటు స్టూడెంట్స్ అందరూ కూడా అమెరికాకు ఆల్టర్నేటివ్ డెస్టినేషన్స్ ఆల్రెడీ సర్చ్ చేస్తున్నారు. దానిలో ముఖ్యంగా ఐర్లాండ్, ఫ్రాన్స్ కానీ లేదంటే జర్మనీ వంటి ఆ, దేశాల కోసం, ఆస్ట్రేలియా వంటి దేశాల కోసం ఆ, ఇటు స్టూడెంట్స్ ఆలోచన చేస్తున్నారు. Because ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫాలో అవుతూ వస్తున్నారు. అయితే ఇప్పుడు కూడా అక్కడ చదువుకోవడానికి వెళ్తున్నాము, ప్యూర్గా బా ఓన్లీ చదువు ప- పైన కాన్సన్ట్రేట్ చేద్దాం.
ఎస్, చదువుకోవడానికే వెళ్తున్నారు కానీ లోన్స్ తీసుకొని వెళ్తున్నారు. అవి క్లియర్ చేయటం ఎట్లా అని ఆలోచన వచ్చినప్పుడు అమెరికా వైపు వెళ్ళాలా వద్దా?
బెస్ట్ ఏంటంటే మీకు క్లియర్గా మీకు ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ ఉంది, మనం అక్కడ చదువుకోవడానికి వెళ్తున్నాం, వాళ్ళు ఇచ్చే ట్వంటీ ట్వంటీ అవర్స్ ఆప్షన్లో మేము సర్దుకోగలం అని ఒక ఆలోచన చేస్తే America would be a best destination. లే లేదంటే ఇటు ఓన్లీ అమెరికాతో ఈక్వల్గా ఉన్నటువంటి చాలా కంట్రీస్ ఉన్నాయి.
Okay
ఇటు జర్మనీ కానీ లేదంటే యూకే కానీ ఇతర దేశాల వైపు కూడా స్టూడెంట్స్ చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రెసెంట్ అమెరికాలో ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ ఇన్ఫ్లేషనరీ సిచ్యువేషన్లో కేవలం ఆ, ఆ, మే- మనము ఉన్నటువంటి ఫిక్స్డ్ ఇన్కమ్తో అక్కడికి వెళ్ళి సర్వైవ్ అవ్వడం కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలా కష్టంగా ఆ, కనిపిస్తుంది. కాబట్టి స్టూడెంట్స్ వాళ్ళు క్లియర్గా ఇటు వర్క్ చేయడానికి వెళ్తున్నామా లేదంటే బ- ఇటు ఓన్లీ స్టడీస్ కోసం వెళ్తున్నామా అన్న అంశాన్ని ఆ, ఇన్- ఇన్నాళ్ళ కన్నా క్లియర్గా ఆలోచన చేసుకుని అప్పుడు అమెరికా ఆప్షన్ చూసుకోవాల్సిన పరిస్థితి.
okay madam,
లేదంటే మన భారతదేశంలో కూడా అమెరికాతో ధీటుగా ఉండే చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి.
ఓకే మేడం, ట్రంప్ నిర్ణయాలు సృష్టిస్తున్న ప్రభావం నుంచి తేరుకోవటం ఎలా? ఈ పరిస్థితులను మనకు అనుకూలంగా మలుచుకోవటానికి అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు ప్రమాదాలను అవకాశాలుగా మార్చుకోవడం అంటే థ్రెట్ ఆపర్చునిటీస్ అది సైద్ధాంతికంగా చెప్పడానికి కనిపిస్తుంది. కానీ ఇక్కడ అదో పెద్దన్నలాగా ఉన్నటువంటి అమెరికా ఇచ్చేటువంటి రాయితీలు ఇప్పుడు ఈ ఇందాక మనం మాట్లాడుకున్న విద్యార్థులు, వీసాలు, ఉద్యోగులు తమకు లాభకరమైనటువంటి చోట్ల రాయితీలు ఇచ్చినట్టుగా చూపిస్తారే తప్ప భారతదేశానికి కానీ భారత ప్రజలకు కానీ మేలు చేస్తాము అనేది ఉండదు. ఇది ఒక రకమైన ట్రేడ్ వార్ మొదలైంది. అయినప్పుడు ఇక్కడ ఏంటి, వ్యాపారంలో లాభాలు నష్టాలు, దీనివల్ల నాకు లాభం వస్తుందా, దీనివల్ల నాకు నష్టం వస్తుందా అనేటువంటి దృక్కోణంలోనే అమెరికా వివిధ దేశాలతో తన సంబంధాలను నిర్వచించి నిర్ధారించుకోబోతున్నది. ఆ నేపథ్యంలో అమితమైన ఆశలు అమెరికా పైన పెట్టుకున్నట్టయితే ఇట్లాంటి దెబ్బలు తినక తప్పదు. కనుక అవసరమైన స్వయం సమృద్ధతను, ప్రత్యామ్నాయాలను వెతుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఆపర్చునిటీ అంటే ఇప్పుడు మనకు ఒక చురక తగిలింది కనుక దీని నుండి మనము రక్షించుకోవడానికి ఇప్పుడు ఏం చేయాలి అంటే కొంత ప్రణాళిక బద్ధంగా, వ్యూహాత్మకంగా మనం తాత్కాలికంగా ఏం చేయాలి, మధ్యకాలికంగా ఏం చేయాలి, దీర్ఘకాలికంగా ఏం చేయాలి, మనకున్న వనరులు ఏంటి, ఈ వనరులను మనం ఎట్లా ఉపయోగించుకోవాలి, మన పొదుపులు ఏ రకంగా చేయాలి, వినిమయాలు ఏ రకంగా ఉండాలి, ఈ దేశ అభివృద్ధి కోసం మనము మనకున్నటువంటి వనరులను సంపూర్ణంగా ఉపయోగించుకొని మన అభివృద్ధి దిశగా మనం ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవడం మినహా మరొక మార్గం లేదు. ఎందుకంటే వాళ్ళు అమ్ముతామని చెప్పినా కూడా ఏం అమ్ముతా ఉన్నారు, ఎఫ్ థర్టీ ఫైవ్ అమ్ముతా ఉన్నారు, మా ఆయిల్ అక్కడి నుంచి తీసుకొని రమ్మన్నారు, మా దేశంలో ఉత్పత్తి అయిన మీరు తెచ్చుకోండి అంటే రవాణా వగైరా మనకు అనువైనవి కావు, వారికి అనువైనవి, వారికి లాభయుక్తమైనవి. దానికి వేరే దానికి లంకె పెట్టి మన వ్యక్తులను కూడా అక్కడ రాకుండా, అయితే అసలు ఇబ్బంది లేదు మెరిట్ ఉన్న వాళ్లకు ఫలానా ఉన్న వాళ్ళకంటే వాళ్ళ అవసరం అక్కడ ఉంది కనుక ఆ మేరకు వాళ్ళని రాణిస్తారు. ఇవన్నింటినీ మనం ఆలోచించి ఇప్పుడు మనకున్నటువంటి ఈ థ్రెట్స్ ఏంటి, ఛాలెంజెస్ ఏంటి, మనకున్న ఆపర్చునిటీస్ ఏంటి, దేశీయంగా మనం ఏం చేయాలి, ఇతరత్ర ఏ ఏ దేశాలతో ప్రారంభమైంది ఇప్పటికే మిడిల్ ఈస్ట్లో వెళ్ళి మనం అక్కడి నుంచి ఆయిల్ తెచ్చుకునేటువంటి దేశాల్లో మరికొన్ని వాటితో సంబంధాలు పెంచుకోవడం, ఆ రకమైన వ్యూహాలే మనకు దీన్ని తట్టుకొని నిలబడగలిగే మార్గాలుగా ఉంటాయి.
Okay sir. రాధా మేడం, ప్రస్తుతానికి కష్టాలు తాత్కాలికం అని సర్ది చెప్పుకున్నా మొత్తంగా చూస్తే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అవ్వటం భారతదేశానికి వరమా శాపమా? ఒక లైన్లో క్లుప్తంగా చెప్పండి.
ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇటు భారతదేశంలోనే కాకుండా వాళ్ళ సొంత దేశంలో కన్జ్యూమర్స్ కూడా కూడా నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అయితే ఇప్పుడు దీనికి ముఖ్యమైన సొల్యూషన్ కనుక మనం ఆలోచిస్తే ఏప్రిల్ సెకండ్ వరకు మనకి నెగోసియే నెగోసియేషన్స్ జరగనున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ సిచ్యువేషన్లో మనం టారిఫ్ నెగోషియేట్ చేసే చేసేటప్పుడు ఫైనల్ కమోడిటీస్ పై టారిఫ్ నెగోషియేట్ చేసే కన్నా మనం ఈ intermediate products, raw material raw materials వంటి వాటిపై ఈ టారిఫ్ నెగోసియేషన్స్ ద్వారా మన దేశంలో ఈ ఈ రా మెటీరియల్, ఇతర ఇంటర్మీడియట్ ప్రోడక్ట్స్ ఫుల్ కమోడిటీస్ కింద ప్రాసెస్ అయ్యే ఛాన్స్ చేయడానికి మనం నెగోషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు మన సర్వీసెస్ నెగోసియేషన్స్ కూడా మనం చాలా టైటన్ చేయాలి. సర్వీసెస్ సెక్టర్లో నెగోసియేషన్స్ ఇటు యుఎస్ కూడా అభ్యంతరం ఉండకపోవచ్చు. కాబట్టి సర్వీసెస్ సెక్టర్లో మనకు కాంపిటేటివ్నెస్ ఉంది కాబట్టి సర్వీస్ సెక్టర్ ట్రేడ్ డీల్కి మన యుఎస్తో ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో పాటు లాంగ్ రన్లో ఈ మన టారిఫ్స్, మన ఇతర కమోడిటీస్ మన దేశంలో వచ్చినప్పుడు టారిఫ్స్ విధించే కన్నా మన దేశం కాంపిటేటివ్నెస్ బిల్డప్ చేసుకునే పరిస్థితి కూడా మరింత మరింత ప్రొడక్టివిటీ పెంచుకునే దిశగా మన దేశ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ ఇతర రంగాలు కానీ కృషి చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీంతోపాటు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ అయిన డబ్ల్యూటీఓ కానీ WHO కానీ ఇవన్నీ కూడా రివైవ్ అవ్వటానికి ఇంటర్నేషనల్గా ఒక కంప్లీట్ రివల్యూషన్ రావాల్సిన అవసరం కూడా ఈ ఈ టారిఫ్ వార్ వల్ల కనిపిస్తుందని మనం ఇక్కడ ఒక అనాలిసిస్ చేయొచ్చు.
రైట్ మేడం, ట్రంప్ అధ్యక్షుడు అవ్వటం వరమా శాపమా అనేది ఇంకా చెప్పటానికి సమయం ఉంది అంటున్నారు నిపుణులు. ఇది నేటి pratidhwani. ధన్యవాదాలు రాధా మేడం, ధన్యవాదాలు రావు గారు.